ముందుగా బీరకాయలు శుభ్రంగా కడిగి చెక్కు తీసేసి కడిగి ఇలా సన్నగా తరిగి పెట్టినాను. పాలు పోసి వండబోతున్నాను బీరకాయ కర్రీ. చాలా బాగుంటుంది పాలు పోసి వండుకుంటే. సొరకాయ కూడా ఇలాగే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. వెలిగించుకొని కుండ పెట్టుకోవాలి. కుండ కానీ కడాయి కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇది ఇప్పుడు పోపు దినుసులు ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు. ఇవి కొంచెం వేగనివ్వాలా. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇవి పోయింది. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు, మీకు ఫ్రెష్గా ఉంటే కరివేపాకు అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు, ఇదే ఉంది కాబట్టి ఇదే వేస్తాను. ఒక్కసారి కలుపుకోవాలి. కొద్దిగా పసుపు, కొంచెం కలర్ రావటానికి లైట్గా వేసుకోవాలి. ఉండాలి, ఎక్కువ వేయకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో బీరకాయ వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయ వేసుకోవాలి. సరే మంచిగా బాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా మగ్గింది చూసారా, నీళ్ళన్నీ ఇంకిపోయాయి. ఇప్పుడు ఇందులో చిక్కటి పాలు వేసుకోవాలి. కూర మునిగేంత వరకు వేసుకోవాలి. ఇందులో చిన్నప్పుడైతే మేము ఆమ్దాలండి, ఆమ్దాల పాలు తీసి కూడా సొరకాయ కానీ బీరకాయ కానీ వంకాయ కానీ ఇలా వండుకునే వాళ్ళం. మా అమ్మగారు అయితే అప్పుడు చిన్నప్పుడు వండేవారు. ఆమ్దాలు అయితే బాగా దొరికేవి అప్పుడు, ఇప్పుడైతే దొరకట్లేదు. చాలా టేస్ట్గా ఉంటుంది అలా కూడాను. ఉప్పు ఇప్పుడే వేయకూడదు, ఇప్పుడే వేస్తే పాలు విరిగిపోతాయి, లాస్ట్లో వేయాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇవి ఉడకనివ్వాలా. ఒకసారి మూత తీసి చూడ చూడండి. మూత తీసి ఇది ఇంకా దగ్గర పడాలా. ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కారం వేసుకుంటే కలర్ చేంజ్ అవుద్ది, అందుకని పచ్చిమిరపకాయలు మీరు దంచైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి, చూసి వేసుకోవాలి.
ఇందులో వెల్లుల్లి మసాలాలు ఏం అవసరం లేదు, ఇలాగే చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే బ్రౌన్ రైస్ వండుకున్నాను. బ్రౌన్ రైస్ చాలా మంచిది, ఒక టైం తినొచ్చు, షుగర్ ఉన్నా బీపీ ఉన్నా కానీ. ఇందులో పాలిష్ అనేది ఉండదు, అందుకనే నేను బ్రౌన్ రైసే ఎక్కువ చేసుకుంటాను. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి వేడి వేడి తింటేనే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. రైస్ తక్కువ పెట్టుకొని కర్రీ ఎక్కువ తినాలండి, అప్పుడే చాలా మంచిది. షుగర్. ఇదేనండి ఈరోజు మాది లంచ్. సాటర్డే. చాలా వేడిగా ఉంది, కొంచెం చల్లారిన తర్వాత కలుపుకుని తింటే మస్తు టేస్ట్గా ఉంటుంది. నేను నేను చూస్తున్నా ఎలా ఉండాది అనేసి. అంటే మధ్య మధ్యలో మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ తగులుతూ కరకరలాడుతూ. మీరు పప్పులో ఇష్టం లేకపోతే వేసుకోవద్దు, కానీ వేసుకుంటేనే బాగుంటుంది. ఉల్లిపాయలు వెల్లుల్లి ఏమేయకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. నేను ఉల్లిపాయలు వేసాను, వెల్లుల్లి వేయలేదు. ఇలా కూడా బాగుంటుంది, ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండానే మస్తు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం చల్లగా ఉంది వాతావరణం, వేడివేడికి తింటేనే బాగుంటుంది. ఇలా ముద్దలు చేసుకొని తింటే ఉంటుంది చూడండి రుచి, చాలా బాగుంది. టేస్ట్, ఉప్పు కారం అన్నీ కరెక్ట్ కుదిరినాయి. ఇందులో ఉప్పు అనేది ఎక్కువ పడదు, బాగుంది. సేమ్ ఇదే మెథడ్లో సొరకాయ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.